అలెక్స్లో మనం ఫ్రీగా ఏ విధంగా వర్క్ చేయాలా, మరి దీంట్లో మనకు కైన్స్ అనేది ఏ విధంగా వస్తాయి అనేది మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మీరు అప్లికేషన్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ Registration ఉంది, నేను మార్క్ ఇచ్చాను. నేను ఆ Registration పైన మీరు క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు enter sponsor I D, sponsor I D అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో ఆ స్పాన్సర్ ఐడి అక్కడ వేయండి. స్పాన్సర్ నేమ్ వస్తుంది, మీరు మీ యొక్క పూర్తి పేరు రాయండి. అక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఈమెయిల్ ఎంటర్ చేయండి. మీ యొక్క పిన్ కోడ్ అడుగుతుంది. మీ ఎంటర్ పిన్ కోడ్ అంటే మీ ఏదైతే మీ మండల్లో ఉందో పోస్టల్ పిన్ కోడ్ అండి. అక్కడ పోస్టల్ పిన్ కోడ్ ఏదైతే ఉందో అక్కడ వేయండి. వేయగానే మీ స్టేటు, మీ సిటీ, మీ లొకేషన్ మొత్తం వస్తుంది. అక్కడ మీరు మీ యొక్క ఏదైతే విలేజ్ లేదా మీ యొక్క వాడ లేదా స్ట్రీట్ ఏదైతే ఉందో అక్కడ ఎంటర్ చేయండి. మీ యొక్క పాస్వర్డ్, మీరు ఏదైనా ఒక పాస్వర్డ్ తీసుకోండి, ఏదైనా ఒక పాస్వర్డ్ ఎంటర్ చేయండి. అదే పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసేసి Registration చేసుకోండి. Registration చేసుకోగానే మీకు స్క్రీన్ మీద మీకు ఐడి, మీ యొక్క పాస్వర్డ్ మరియు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్, ఈ మూడు అనేది మీకు అక్కడ మూడు కూడా షో అవుతాయి. షో అయిన తర్వాత ఇక్కడ ఇంకోసారి మర్చిపోయిన, ఇక్కడ లెఫ్ట్ రైట్ రెండు ఉన్నాయి చూడండి. ఏదైనా లెఫ్ట్ అన్న ఇచ్చుకోండి, లేదంటే రైట్ అన్న ఏదైనా ఒకటి తీసుకోండి. మీ సారి ఇక్కడ తీసుకోండి, మీరు లెఫ్ట్ సైడ్ అన్న తీసుకోండి, లేదంటే మీకు రైట్ సైడ్ అనేది తీసుకొని ఈ మొత్తం ఫిల్ చేసేసి రిజిస్ట్రేషన్పై ఇక్కడ మార్క్ వేయండి. మార్క్ ఇచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయగానే మీకు Registration అవుతుంది. మీకు ఐడి పాస్వర్డ్ అనేది మీకు వస్తుంది. వచ్చిన తర్వాత మీరు లాగిన్ కాండి. మీ ఐడి పాస్వర్డ్ వేసి అక్కడ ఏం చేయండి అంటే మీరు లాగిన్ కానీ, నేను లాగిన్ అవుతున్నాను. లాగిన్ లాగిన్ కాగానే మీకు ఇక్కడ ఓటీపీ అడుగుతుంది, ఈమెయిల్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ మీరు ఏం చేయాలంటే ఎంటర్ చేయండి. మీ ఈమెయిల్ చూసి అక్కడ ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేయండి. ఇక్కడ ఓటీపీ వేసిన తర్వాత మీరు వెరిఫికేషన్ ఓటీపీ క్లిక్ చేయగానే అది లాగిన్ అయిపోతుంది. చూసారా, లాగిన్ అయిపోయింది. ఇక్కడ మీరు మీరు ఎంతమంది రెఫర్ చేస్తే అంత ఇన్కమ్ వస్తుంది. చూడండి ఒకసారి, ఇక్కడ మీరు పైన పై ఫండ్ వ్యాలెట్ ఉంది, రీఛార్జ్ మెయిన్ వ్యాలెట్ ఉంది, రీఛార్జ్ వ్యాలెట్ ఉంది, షాపింగ్ కైన్ వ్యాలెట్ ఉంది. చూడండి ఇక్కడ can Kine wallet. ఇక్కడ మీకు చూడండి, నేను ఎంతో ఎంతో నేను రెఫర్ చేసిన మొత్తం ఇన్కమ్ కూడా అక్కడ షో అవుతున్నది. మీరు మీరు చూపెడతా నేను. చూడండి ఇక్కడ ఫ్రీ గిఫ్ట్, ఫస్ట్ నేను జాయిన్ కాగానే నాకు free gift B T T coins create అయినాయండి. ట్వంటీ థౌజండ్ కాయిన్స్ వచ్చినాయి ఫ్రీగా. ఎవరైతే జాయిన్ అవుతారో Registration చేసుకున్న ప్రతి ఒక్కరిలో కూడా ట్వంటీ థౌజండ్ కాయిన్స్ అనేది మనకు వస్తాయి. ఇంకో ఇక్కడ నాకు వచ్చిన ట్వంటీ థౌజండ్ కాయిన్స్. మళ్ళీ నేను తర్వాత నేను చూడండి free level gift B T T coins credit level వన్లో నాకు టెన్ థౌజండ్ అంటే నేను టెన్ థౌజండ్ కాయిన్స్ ఒకరిని రిఫర్ చేస్తే నాకు టెన్ థౌజండ్ కాయిన్స్ వచ్చినాయి. ఆ విధంగా ఇద్దరిని ముగ్గురిని ఈ విధంగా నేను రిఫర్ చేసిన కొద్దీ నాకు టెన్ థౌజండ్ కాయిన్స్ అనేది ఇక్కడ నాకు క్రెడిట్ అయినాయి. చూసుకుంటారు మీరు, చూస్తు చూస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కూడా నాకు టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అనే కాయిన్స్ అనేది నాకు క్రెడిట్ అయినాయి. ఈ విధంగా మీరు ఇది ఈ కాయిన్స్ అన్నింటినీ కూడా మీరు సిక్స్ మంత్ తర్వాత అన్ని కూడా మీరు మీ వ్యాలెట్లో అనేది మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. తర్వాత మీరు రెఫర్ చేసే మీరు రెఫర్ చేయండి. రెఫర్ మెయిన్ రెఫర్ ఎంతమంది అంత ఇంకా చూడండి రెఫర్ అని ఉంది, షేర్ అని ఉంది కదా కింద నేను మార్క్ ఇచ్చాను. దానిపై మీరు క్లిక్ చేయగానే చూడండి లెఫ్ట్ రెఫరల్ ఉంది, రైట్ రెఫరల్ ఉంది. మీరు లెఫ్ట్ రెఫరల్కి కొందరిని చేంజ్ చేయండి, రైట్ రెఫరల్లో కొందరిని చేంజ్ చేయండి. చూడండి ఇక్కడ ఒక ట్వంటీ నెంబర్స్, ఇక్కడ ఒక ట్వంటీ నెంబర్స్. మీకు అంత అన్లిమిటెడ్ రెఫర్ చేసుకోవచ్చు. మీరు ఎంతనా రెఫర్ చేసుకోండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా రెఫర్ చేసుకోండి. రెఫర్ చేయడం ద్వారా మీరు టోటల్గా మీరు ప్రతి రెఫర్కు టెన్ థౌజండ్ కైన్స్ అనేది మీరు తీసుకుంటారు. అదేవిధంగా సెకండ్ లెవెల్లో థర్డ్ ఫోర్త్ ఇట్లా టెన్ లెవెల్ వరకు మీకు కైన్స్ అనేది వస్తాయి. కాబట్టి మీరు ఎంతటంత అనేది మీరు రెఫర్ చేయండి. మళ్ళీ ఇక్కడ చూడండి రెఫర్ చేసేటప్పుడు దీన్ని ఇక్కడ నొక్కి పట్టండి. ఇక్కడ నొక్కి పడితే మీరు చూడండి ఇక్కడ నేను దీనిపై క్లిక్ చేశాను. క్లిక్ చేసేసి నొక్కి పట్టేటప్పుడు ఇక్కడ చూడండి ఇక్కడ WhatsApp ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా మీరు దాన్ని మీరు మిగతా వారికి మీరు ఏం చేయవచ్చు అంటే రెఫర్ అనేది చేయవచ్చు. దీన్ని ఒత్తి పట్టండి, ఒత్తి ఇక్కడ చూడండి దీన్ని ఒత్తి పట్టండి. ఒత్తి పడితే మీకు ఆటోమేటిక్గా వస్తాయి. దీనిపై క్లిక్ చేయగానే వస్తాయి. క్లిక్ చేయండి దానిపైన. రెఫరల్ రెఫరల్పై క్లిక్ చేస్తేనేమో వస్తుంది, రైట్ రెఫరల్పై క్లిక్ చేస్తేనేమో రైట్ రెఫరల్ వస్తుంది. దేనికన్నా మీరు దాన్ని మీరు ఏం చేయవచ్చు అంటే షేర్ అనేది చేయవచ్చు. తర్వాత షేర్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ మొబైల్ రీఛార్జ్ కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ప్రతి మొబైల్ రీఛార్జ్ ప్రతి మొబైల్ రీఛార్జ్ అనేది మీరు చేసుకోవచ్చు. ప్రతి రీఛార్జ్ పైన మీకు టూ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది కాబట్టి చేయండి. అదేవిధంగా టీం, మీ టీం కింద వాళ్ళు ఎవరైనా సరే మీ మొబైల్ రీఛార్జ్ చేసినా కూడా మీకు కమిషన్ అనేది వస్తుంది. ఆ కమిషన్ ఎక్కడ వస్తుంది అంటే ఇంకో ఇక్కడ చూడండి, ఇంకో ఈ ఇక్కడ వస్తుంది చూడండి. టీమ్ రీఛార్జ్ కమిషన్ ఏదైతే ఉందో ఈ టీమ్ రీఛార్జ్ కమిషన్లో ప్రతి మీ టీంలో ఎవరు రీఛార్జ్ చేసుకున్నా కూడా టెన్ లెవెల్ వరకు ఆ రీఛార్జ్ కమిషన్ ఇక్కడికి మీకు వస్తుంది. ఇక్కడ మీరు టూ హండ్రెడ్ రూపీస్ కానీ మీరు బ్యాంక్ అకౌంట్ కూడా మీరు విత్డ్రా అనేది పెట్టుకోవచ్చు. తర్వాత మీరు దీంట్లో కింద బిజినెస్ ఉంది చూడండి, ఇక్కడ బిజినెస్ ఉంది కదా, ఇగో ఈ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ రిజిస్ట్రేషన్ డేట్ ఎంత ఉంది, మీరు డైరెక్ట్గా ఎంతమంది అయిందో టోటల్ టీం అన్ని మొత్తం కూడా షో అవుతాయి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మళ్ళీ మీ టీం కూడా ఎంత అయింది కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ టీము, మీ level team, total down line team ఎంత ఉంది, మీకు రీఛార్జ్ బీపీస్ ఎంత వచ్చింది, ఇక్కడ ఎంత ఉంది అనేది కూడా మీకు మొత్తం కూడా మీ టోటల్ టీం అనేది అక్కడ మీకు షో అనేది అవుతుంది. ఇక్కడ చూడండి సో ఈ భాగంలో వ్యూ యాడ్స్ ఉంది కదా, వ్యూ యాడ్స్ భాగంలో మీరు క్లిక్ చేయండి. ఈ క్లిక్ చేసిన తర్వాత వ్యూ యాడ్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. రెండు యాడ్స్ ప్రతిరోజు మీకు రెండు యాడ్స్ వస్తాయి. ఒక యాడ్ పదకొండు A M to three P M, second ad five P M to nine P M వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయండి అంటే ఇంకో ఈ భాగంలో మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు యాడ్ అనేది మీకు రన్ ఆఫ్ అవుతుంది. నేను రన్ చేస్తున్నాను చూడండి.
हेलो दोस्तों, स्वागत है आपका आज के इस वीडियो में।
మీ యాడ్ అనేది కేవలం థర్టీ సెకండ్ మాత్రమే వస్తుంది.
दोस्तों आज के इस वीडियो में हम बात करने वाले हैं बहुत ही शानदार बिजनेस मॉडल के बारे में, जहां पर आप काम करेंगे तो भी आपको पैसा आएगा और आप काम नहीं करते हैं तो भी आपको यहां पर इनकम मिलने वाली है।
థర్టీ థర్టీ సెకండ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది మీరు క్లోజ్ చేయవచ్చు.
तो दोस्तों बने रहिए वीडियो में लास्ट तक, सभी डिटेल हम आपके साथ इस वीडियो में शेयर करने वाले हैं। तो वीडियो को आपको बिल्कुल भी स्किप नहीं करना है। ऐसा प्लान ना तो आपने अभी तक देखा होगा ना ही आपने सुना होगा। तो बिना किसी देरी के चलिए दोस्तों वीडियो को शुरू करते हैं। दोस्तों आज के इस वीडियो में हम जिस कंपनी के बारे में
చూడండి, ఇక్కడ థర్టీ సెకండ్ కంప్లీట్ అయిపోయింది. కింద చూడండి థర్టీ సెకండ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వాచ్ థర్టీ సెకండ్ కాగానే దీన్ని మీరు ఏం చేయండి అంటే క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ హోమ్ పేజీలో వెళ్ళండి. హోమ్ పేజీలో వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, కైన్స్ వాలెట్లో ఉంది కదా, కైన్ వాలెట్, దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రీ లెవెల్ చూడండి. ఇక్కడ నాకు యాడ్ అనేది నేను అంత చూసినాను. ఇంకో చూడండి, ఇక ఇక్కడ ఉంది కదా సెల్ఫ్ యాడ్ డిస్ట్రిబ్యూటర్ కైన్స్ అనేది కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ కనిపిస్తుంది. మీరు చూడండి, టూ కాయిన్స్ అనేది నాకు క్రెడిట్ అయినాయి. సో ఈ విధంగా మీ కాయిన్స్ అక్కడ మీకు క్రెడిట్ అవుతాయి. తప్పకుండా మీకు చూడండి, అవి మీరు రెఫర్ చేయండి. మంచి ఇన్కమ్ అనేది మీరు the application ద్వారా మీరు తీసుకోవచ్చు. అంతేకాకుండా కాయిన్స్ అనేది క్రిప్టో కాయిన్స్, బీటీటీస్ కాయిన్స్ వస్తాయి. మీరు మీరు ఖచ్చితంగా దీన్ని మీరు ఏం చేయవచ్చు, విత్డ్రా అనేది మీరు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా నేను రీఛార్జ్ అని చెప్పినా చూడండి, ఇక్కడ రీఛార్జ్ కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్ కాగానే ఇది ఫ్రీగానే మీరు విత్డ్రా పెట్టు మీకు ఈ ఇక్కడ విత్డ్రా టూ హండ్రెడ్ రూపీస్ కానీ విత్డ్రా పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అనేది మీకు లేదు. మీకు మళ్ళీ ఇక్కడ రీఛార్జ్ ఉంది కింద, రీఛార్జ్ మీరు చేసుకోవచ్చు ఫ్రీగానే, ఎటువంటి అమౌంట్ చేయవలసిన అవసరం లేదు. ఈ రీఛార్జ్ కూడా మీరు డైరెక్ట్గా ఫోన్పే నుండి మీకు కట్ అవుతుంది, మీకు అక్కడ ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్గా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా మీ డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఉంటుంది, ఆ నంబరు మీరు కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు మీకు తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఎంతైతే అందరి మందిని ఫ్రీగా రెఫర్ చేయండి, మంచి ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు.